హే విన్నర్స్, మేనిఫెస్టేషన్ ద్వారా ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలనుకుంటున్నారా? మరి వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ నేను ఒక పవర్ఫుల్ సీక్రెట్ని చెప్పబోతున్నాను. Friends, premium content on neurolinguistic programming, quantum manifestation, Ho'oponopono, law of attraction గురించి కావాలంటే Coach Narendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూడండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బ్యూటిఫుల్ కాంటెంట్ ఉంటుంది. సో ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Friends, మీరు ఒక వైఫై సిగ్నల్ కనుక మీకు సరిగ్గా దొరికితే మీరు ఒక ఫోటోని డౌన్లోడ్ చేసుకోవాలన్నా లేదా ఒక వీడియోని డౌన్లోడ్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా జరుగుతుంది, కరెక్టా? ఎందుకంటే వైఫై సిగ్నల్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అదే వైఫై సిగ్నల్ చాలా వీక్గా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీరు ఏదైనా డౌన్లోడ్ చేయాలన్నప్పుడు చాలా టైం పడుతుంది. ఈవెన్ ఈ వీడియో చూడాలన్నప్పుడు కూడా మీరు బాగా బఫరింగ్ అవ్వకుండా చూడాలి అంటే వైఫై వైఫై స్ట్రాంగ్ సిగ్నల్ ఉండాలి. వైఫై వీక్గా ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? అక్కడ డౌన్లోడింగ్ స్పీడ్ తగ్గిపోతుంది. Same thing goes with our life also. ఇక్కడ డౌన్లోడింగ్ అంటే ఏంటి? మన మేనిఫెస్టేషన్. మన మేనిఫెస్టేషన్ స్పీడ్ పెరగాలి అంటే ఫస్ట్ మన బిలీఫ్ పెరగాలి. చాలా మంది చిన్నప్పుడు ఏం విన్నారు? నువ్వెందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవు, నువ్వు వెదవా, నువ్వు వేస్ట్, నీ తలరాత అలానే ఉంది. So family, school, friends, relatives మన గురించి ఏ మాటలైతే అన్నారో అదంతా మన డీప్గా సబ్ కాన్షియస్ మైండ్లో ఉండింది. సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బిలీఫ్స్ ఇప్పుడు రియాలిటీగా మారుతున్నాయి. రియాలిటీగా ఎలా మారుతున్నాయి చూడండి my dear friends. ఇక్కడ రెండు రకాల బిలీఫ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే డిసెంపవరింగ్ బిలీఫ్స్, అంటే ఆ బిలీఫ్స్ వల్ల మీరు డిసెంపవర్ అవుతున్నారు. డిసెంపవర్ అంటే ఏంటి? మీరు ఫెయిల్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఎంపవరింగ్ బిలీఫ్స్, అవి మిమ్మల్ని ఎంపవర్ చేస్తున్నాయి. ఈ రెండు కూడా మన బిలీఫ్సే. ఈ రెండు ఒకటేమో డిసెంపవర్ చేస్తుంది, ఇంకొకటేమో ఎంపవర్ చేస్తూ ఉంటుంది. ఒక డిసెంపవరింగ్ బిలీఫ్ ఎలా ఉంటుందంటే money is very hard to earn, డబ్బు గురించి చాలా కష్టపడాలి, మా నాన్న కష్టపడ్డాడు, మా తాత కష్టపడ్డాడు, నేను చూస్తున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కష్టపడుతున్నారు, సో డబ్బు గురించి చాలా కష్టపడాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? లైఫ్ లాంగ్ మీరు కష్టపడుతూనే ఉంటారు. You will always feel struggle. Even manifestation కూడా చాలా స్లోగా జరుగుతుంది. డబ్బు రావాల్సిన డబ్బు రాదు, ఎందుకంటే లోపల బిలీఫ్ ఏంటి? డబ్బు ఈజీగా రాదు, డబ్బు గురించి చాలా కష్టపడాలి. ఇక్కడ ఏం జరుగుతుంది my dear friends? మీరు డబ్బు గురించి కష్టపడుతూనే ఉంటారు లైఫ్ లాంగ్. ఒక్కసారి కనుక belief, if I do smart work, నేను చాలా స్మార్ట్గా వర్క్ చేస్తే నాకు డబ్బు ఈజీగా వస్తుంది. Yes are yes? ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, తను ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టగలిగితే తను కావాల్సినంత డబ్బు సంపాదించగలడు. మీరు చూస్తున్నారు ప్రతి ప్రతి సంవత్సరం ప్రతి మంత్ కూడా చాలా మంది బిలియనీర్స్ అవుతున్నారు, యూనికార్న్స్ అవుతున్నారు. ఇది ఎలా జరుగుతుంది? వాళ్ళంతా హార్డ్ వర్క్ చేస్తున్నారా? ఆఫ్ కోర్స్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ చూడండి వాళ్ళ స్మార్ట్ వర్క్ తో వాళ్ళు సంపాదిస్తున్నారు. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు మీ బిలీఫ్ ఏంటి? డబ్బు ఈ డబ్బు ఈజీగా రాదంటే మీకు డబ్బు గురించి చాలా కష్టపడాలి లైఫ్ లాంగ్.
సో ఇక్కడ డబ్బు గురించి మీ బిలీఫ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. Second, I don't deserve success. నేను అసలు సక్సెస్కి నేను అర్హుణ్ణి కాదు, I don't deserve success అనే గనక బిలీఫ్ ఉన్నట్టయితే ఇక్కడ ఏం జరుగుతుంది? మీ సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గిపోతుంది, మీ యొక్క you know action potential తగ్గిపోతుంది, మీరు యాక్షన్ తీసుకోలేరు, సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గిపోతుంది. అండ్ మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు రిజల్ట్స్ వస్తాయి, రావు. అండ్ తర్వాత ఏమనిపిస్తుంది? హా చూసారా, నేను చెప్పాను కదా నాకు సక్సెస్ రాదంత ఈజీగా, సక్సెస్ వచ్చిందా, నాకు రాలేదు. సో ఇక్కడ ఆ బిలీఫ్ మీలోనే ఉంది, ఆ బిలీఫ్ మీలో ఉన్నందువల్లనే అలా జరిగింది. ఒక ఫేమస్ స్టోరీ అండి, అమెరికాలో దీన్ని ఫేమస్ గా చెప్తూ ఉంటారు. సో అక్కడ రాకఫెల్లర్ అనే ఒక రిచెస్ట్ పర్సన్ ఉండేవాడు. సో రాకఫెల్లర్ రాకఫెల్లర్తో రిలేటెడ్ ఈ స్టోరీ ఉంటుంది. సో ఒక పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నాడు, తన బిజినెస్ చాలా లాస్ అయింది, ఆల్మోస్ట్ ఒక you know one million dollar loss అయిన తర్వాత తను ఒక గార్డెన్లో వచ్చి కూర్చున్నాడు. అక్కడ నుంచి ఒకను సూట్ ఒక అతను సూట్ వేసుకొని వచ్చాడు. So this is way back. So తను ఏం చెప్పాడంటే, I'm Rockefeller, tell me what's your problem, నీ ప్రాబ్లం ఏంటి చెప్పన్నాడు. అప్పుడు తను ఏం చెప్పాడంటే, నాకు ఒక టెన్ మిలియన్ డాలర్స్ కావాలి, నా బిజినెస్ లాస్లో ఉంది. తను ఇమీడియట్లీ తను ఒక చెక్ తీశాడు and this is Rockefeller signature, ten million dollars are with you now, వెళ్ళి నీ బిజినెస్ చేసుకో అన్నాడు. తను వెళ్ళిపోయాడు. సో ఆ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే వావ్, టెన్ మిలియన్ డాలర్స్ ఒకేసారి వచ్చాయి, ఇప్పుడు నా బిజినెస్ నేను బిందాస్గా చేసుకుంటాను, నేను చాలా కాన్ఫిడెన్స్తో చేసుకుంటాను. వెళ్ళాడు, బిజినెస్ చేశాడు అండ్ వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అక్కడికి అదే గార్డెన్లోకి వచ్చాడు, ఎందుకంటే ఆ రాకఫెల్లర్ కలుస్తాడేమో, మళ్ళీ తనతో మాట్లాడతాను, నా బిజినెస్ గురించి చెప్తానని. సో అక్కడికి వెళ్ళాడు, కూర్చున్నాడు, ఒక గంట సేపు అయింది, ఎవరు రాలేదు. తర్వాత ఆ పర్సన్ మళ్ళీ అదే సూట్ వేసుకొని అక్కడికే వచ్చాడు. He felt very happy. But తన వెనకాలే కొంతమంది నర్సెస్ వచ్చారు. అప్పుడు ఆ నర్సెస్ ఏం చెప్పారంటే, తను ఒక పిచ్చివాడు, తనందరితో నేను రాకఫెల్లర్ని అందరికీ చెక్స్ ఇస్తూ వెళ్తుంటాడు. సో బేసిక్గా ఇన్నాళ్ళు తన కాన్ఫిడెన్స్ ఇచ్చింది ఏంటి? ఒక ఫేక్ చెక్. ఒక ఫేక్ చెక్, దాంట్లో డబ్బు లేదేం లేదు, బట్ తన డబ్బులు ఉన్నాయని నమ్మాడు, దానికి తగ్గట్టు ఎఫర్ట్స్ పెట్టాడు, రిజల్ట్స్ వచ్చాయి. సో ఇక్కడ డబ్బు వల్ల ఆ బిలీఫ్ వచ్చిందా, లేదా డబ్బు ఉంది అనే ఒక బిలీఫా? సో డబ్బు ఉంది అనే ఒక బిలీఫ్ వల్ల తనంత స్ట్రాంగ్ అయ్యాడు. సో ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ మన బిలీఫ్స్ అనేది చాలా చాలా important. I don't deserve success అనే బదులు yes I'm worthy of success, నేను సక్సెస్ కి అర్హుడిని అని ఫస్ట్ బిలీవ్ చేయడం స్టార్ట్ చేయండి, అప్పుడు మీకు రిజల్ట్స్ కనబడతాయి. ఇప్పుడు కొంతమంది బిలీఫ్ ఏంటంటే good things don't happen to me, నా లైఫ్లో ఏ మంచి విషయాలు నా లైఫ్లో జరగవు, చిన్నప్పటి నుంచి నాకు ఇంతే, నా తలరాత ఇంతే, నా జాతకం ఇంతే, నా తలరాతలో అదే ఉంది. సో వాళ్ళు ఇలా అనుకున్నప్పుడు వాళ్ళు ఏం అట్రాక్ట్ చేస్తున్నారు? ప్రాబ్లమ్స్ని, ఛాలెంజెస్ని అట్రాక్ట్ చేస్తున్నారు. సో సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ఏం చెప్తున్నారు? నా లైఫ్లో మంచి ఆపర్చునిటీస్ రావు. యాక్చువల్లీ ఆపర్చునిటీ వచ్చేది ఉంటే కూడా సబ్ కాన్షియస్ మైండ్ పుష్ చేసేస్తుంది, అక్కడ మీరు ఉండకుండా చేస్తుంది. మీరు హ్యాపీగా ఉండకుండా, మీరు కాన్ఫిడెంట్గా ఉండకుండా మిమ్మల్ని ఇంకెక్కడికో తీసుకెళ్తుంది. అంటే గమనించండి my dear friends, good things don't happen to me అని ఒకసారి అన్నారా, that's it, your life is gone.
మీరు లైఫ్ లాంగ్ అదే సఫర్లు అవుతూ ఉంటారు, అక్కడే సఫర్ అవుతూ ఉంటారు. So say this, good things happen to me, good things happens every day. ప్రతిరోజు నా లైఫ్లో మంచి విషయాలు జరుగుతున్నాయి, ప్రతిరోజు నేను హ్యాపీగా ఉంటున్నాను అని ఫస్ట్ బిలీవ్ చేయడం స్టార్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేయండి. చూడండి ఒకసారి మిరాకిల్స్ ఎలా జరుగుతాయో. So good things doesn't happen. నా నా లైఫ్లో మంచి విషయాలు జరగవన్నప్పుడు, మంచి విషయాలు వస్తున్నప్పుడు కూడా, మంచి ఆపర్చునిటీస్ వస్తున్నప్పుడు కూడా సబ్ కాన్షియస్ మైండ్ పుల్ చేసేస్తూ ఉంటుంది. సో మరి ఏం చేయాలి? పాజిటివ్ బిలీఫ్ని మనం మార్చుకోవాలి. సో కొంతమంది ఏమంటారంటే, సార్ I'm not lucky, అంటే నా లైఫ్లో నాకు అసలు లక్కే లేదు, నేను ఏది పట్టుకుంటే అది బంగారం కూడా మట్టి అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళ బిలీఫ్స్ ఎలా ఉన్నాయి చూడండి. అంటే మంచి ఆపర్చునిటీస్ నా లైఫ్లోకి రావు, మంచి ఆపర్చునిటీస్ రాగానే డోర్ క్లోజ్ అయిపోతుంది, రైట్? ఈ బిలీఫ్ ఏం చేస్తుందంటే it will close the door of luck. మీ లైఫ్లోకి వచ్చే లక్ని కూడా ఆపేస్తుంది. So stop saying these words. వీటిని కంటిన్యూస్గా మైండ్లో రిపీట్ చేస్తుంటారు చాలా మంది, రైట్? ఇంకా కొంతమంది ఎలా అంటే, people like me cannot become rich, అంటే నాలాంటి వాళ్ళు రిచ్ అవ్వలేరు. వాళ్ళు ఏం చేస్తుంటారు, మేబీ ఒక చిన్న తప్పు, ఏదో లేజీగా ఉండొచ్చు, లేదా సంథింగ్, దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే నాలాంటి వాళ్ళు సక్సెస్ అవ్వరు, నాలాంటి వాళ్ళు రిచ్ అవ్వలేరు. My dear friends, ఇక్కడ మీరు బ్రతికున్నారు అంటే God is loving you. Remember this. ఆ భగవంతుడు మిమ్మల్ని ఏదో ఒక పర్పస్ కోసం పంపించాడు, అందుకని మీరు ఇంకా ఉన్నారు. ఆ పర్పస్ లేకుంటే మీరు ఎప్పుడో వెళ్ళిపోయేవారు, గుర్తుంచుకోండి my dear friends. ఇక్కడ నేను లక్ నా నా వెంటే ఉంటుంది, నేను ఏది పట్టుకుంటే అది నేను సక్సెస్ అవుతాను అనే ఒక బిలీఫ్ నుంచి మనం యాక్షన్ తీసుకోవాలి. ఎప్పుడైతే అలాంటి బిలీఫ్ని మనం పెట్టుకుంటామో అక్కడ రిజల్ట్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్ ఎంపవరింగ్ బిలీఫ్స్ నేను మీకు ఇస్తున్నాను ఈరోజు. ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే ఈ ఎంపవరింగ్ బిలీఫ్స్ ని ప్రాక్టీస్ చేయాలి. సో ఫైవ్ ఎంపవరింగ్ బిలీఫ్స్ నేను ఇస్తున్నాను, అందరు రెడీగా? రైట్? సో ఒక్కొక్కరు ఒక్కొక్క బిలీఫ్ ని టైప్ చేయండి కమెంట్ సెక్షన్ లో. Let's see. So money flows into my life easily and effortlessly, అంటే డబ్బు నా లైఫ్ లోకి ఈజీగా వస్తుంది, ఎఫర్ట్లెస్ గా వస్తుంది, సులభంగా ఈజీగా నా లైఫ్ లోకి డబ్బు వస్తుంది. ఫస్ట్ దాన్ని బిలీవ్ చేయండి. నేను ఏ పని చేసినా దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. ఆ బిలీఫ్తో, ఆ నమ్మకంతో ఇవ్వండి. Yes, money flows into my life easily, effortlessly. Type చేయండి ఇప్పుడే. I deserve abundance in every area of my life, అంటే నా లైఫ్లో అన్ని కూడా అబండెన్స్ గా ఉన్నాయి. I deserve abundance in every area of life. నా లైఫ్లో నాకు అన్ని ఏరియాస్లో అబండెన్స్ గా ఉంది. రిలేషన్షిప్, హెల్త్, మనీ, కెరియర్, అన్ని ఏరియాస్లో అబండెన్స్ నేను ఎంజాయ్ చేస్తున్నాను అని ఇప్పటి నుంచి ఫస్ట్ చెప్పడం స్టార్ట్ చేయండి మైండ్కి. Everything is working perfectly for me. నా లైఫ్లో అన్ని పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి, అన్ని పర్ఫెక్ట్గా అవుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. I always attract right people at the right time. నేను రైట్ పీపుల్ని, రైట్ ఆపర్చునిటీస్ నేను అట్రాక్ట్ చేసుకుంటున్నాను. My dreams are achievable. నా డ్రీమ్స్ నేను ఈజీగా అచీవ్ చేస్తాను. నా డ్రీమ్స్ నేను ఈజీగా అర్థం చేసుకుంటాను. నా డ్రీమ్స్ ఈజీగా నేను వర్కౌట్ చేయగలను, ఈజీగా నేను రియాలిటీలోకి కన్వర్ట్ చేయగలను.
ఎప్పుడైతే మనం ఇలాంటి బిలీఫ్స్ చెప్తున్నామో ఇక్కడ ఏం జరుగుతుంది my dear friends? మన ఐడెంటిటీ చేంజ్ అవుతుంది. Yes, I'm worthy of massive happiness and success. ఇలాంటి బిలీఫ్స్ పెట్టుకున్నప్పుడు ఏం జరుగుతుంది? Very simple. కార్లో మనం ఎప్పుడైతే యాక్సిలేటర్ ప్రెస్ చేస్తున్నాం ఏం జరుగుతుంది? కార్ ముందుకు వెళ్తూ ఉంటుంది. యాక్సిలేటర్ మీరు ఎంత ఎక్కువ ప్రెస్ చేస్తే అంత ముందుకు వెళ్తూ ఉంటుంది. సో బ్రేక్ ని మనం రిలీజ్ చేయాలి, యాక్సిలేటర్ ని ప్రెస్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. సో మన లైఫ్ లో కూడా బిలీఫ్ అనేది యాక్సిలేటర్ ప్యాడ్ లాగా పనిచేస్తుంటుంది. ఎంత స్ట్రాంగ్ బిలీఫ్స్ ఉంటే అంత హ్యాపీగా ఉంటారు, అంత సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఒకే క్లాస్ లో ఉన్న నలుగురు వ్యక్తులు ఒకే టీచర్ దగ్గర చదివారు, ఒకే సిలబస్ చదివారు, బట్ ఒకే రకంగా లైఫ్ ని లీడ్ చేస్తున్నారా? లేదండి. కొంతమంది చాలా హ్యాపీగా ఉన్నారు, సక్సెస్ఫుల్ గా ఉన్నారు, ఇంకొంతమంది ఫెయిల్యూర్ లో ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే because ఎవరైతే బిలీవ్ చేశారో సక్సెస్ అవుతాను అని వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు, సక్సెస్ అయ్యారు. ఎవరైతే బిలీవ్ చేయలేదో వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు, సక్సెస్ అవ్వలేదు. మరి మీరు మీ లైఫ్ లో లీడ్ అవ్వాలంటే please change your beliefs and change your life now. Yes, I am a manifestation miracle magnet అని టైప్ చేయండి. ఎందుకంటే మనం అందరం కూడా మేనిఫెస్టేషన్ మిరాకిల్స్ ని మనం అట్రాక్ట్ చేసుకుంటుంటాం. సో సీ you. ఇలాంటి beautiful videos, content, premium content కావాలంటే Coach Narendra channel ని సబ్స్క్రైబ్ చేయండి. And see you in upcoming workshops. Thank you so much and I'm sorry, please forgive me. Thank you. I love you.